హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్జీనియాకి వాషింగ్టన్ డీసీ చాలా దగ్గర. ఇంకా వాషింగ్టన్ వెళ్దామని మా రెండో పాప వాళ్ళు తీసుకెళ్లారు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాషింగ్టన్ వెళ్ళాము. వాషింగ్టన్లో ఉన్నాయన్నీ మేము చూపించేస్తాము అని అన్నారు. కానీ మేము ఇప్పుడు ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా వాషింగ్టన్ డీసీ చూస్తూనే ఉన్నాము. ఇంక ఇప్పుడు అప్పుడు మిస్ అయిపోయినవి ఏమన్నా ఉంటే ఇప్పుడు చూద్దామని వచ్చాము. వాషింగ్టన్ డీసీ అంటే Washington District of Columbia, America capital Washington. Washington వస్తూనే ఉన్నాము, చాలాసార్లు చూసాము. వర్జీనియాకి పక్కకే ఉంటుంది వాషింగ్టన్, టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్. ఇది అమెరికా క్యాపిటల్ కాబట్టి ఇక్కడ ఎప్పుడు హెవీ రష్ ఉంటుంది. ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మ్యూజియంస్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది పార్లమెంట్ భవనము. United States of America capital Washington. ఈ పార్లమెంట్ భవనం ఎదురుగా ఇలా గ్రీనరీ చాలా ఉంటుంది. ఈ గ్రాస్ ఇలాగా మాన్యుమెంట్ ఆఫ్ వాషింగ్టన్ వరకు ఉంటుంది. అంటే ఇంచుమించు టూ కిలోమీటర్స్ వరకు ఈ గ్రాస్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. గ్రాస్లో చాలాసేపు కూర్చోవాలనిపిస్తుంది. అది మాన్యుమెంట్ ఆఫ్ డీసీ, అది చాలా ఫేమస్. ఆ పోల్ లాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడైతే వాషింగ్టన్లో ఐస్ క్రీమ్ ట్రక్కులు అయితే చాలా ఉంటాయి. ఐస్ క్రీమ్స్ తిన్నాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ చర్చి, ఫేమస్ చర్చ్ ఉందన్నారు, అక్కడికి వెళ్దామని అక్కడికి బయలుదేరాము. అక్కడ ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. సిక్స్ అయినా ఇక్కడ ఎండ ఉంటుంది. ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ వరకు కూడా ఇలాగే ఉంటుంది క్లైమేట్, ఎండ ఉంటుంది. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి చీకటి పడుతుంది. ఇంక ఇవన్నీ చూసుకొని ఇవాళ మళ్ళీ బ్యాక్ టు వర్జీనియా వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే బోటింగ్కి టికెట్స్ బుక్ చేశారు ఆన్లైన్లో. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మా రెండో పాప ఫ్యామిలీతో మళ్ళీ మేము వచ్చాము. లాస్ట్ పాప వాళ్ళకి వర్కింగ్ డే కాబట్టి వాళ్ళు రాలేదు.
వాళ్ళు ఆల్రెడీ చూసేశారు. ఇంక మమ్మీ డాడీని బోటికి తీసుకెళ్తాను అని చెప్పి తీసుకొచ్చింది. మా రెండో పాప వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరు ఇక్కడ పిక్స్ దిగాము. బోటింగ్కి వెళ్ళబోయే ముందు ఈ ప్లేస్ అయితే చాలా అందంగా ఉంది. ఇంక ఇక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసాము. ఫైవ్ ఓ క్లాక్కి బోటింగ్ అన్నారు. ఇంకా బోటింగ్కి ఇంకా ఒక వన్ అవర్ టైం ఉంది, బోట్ ఇంకా రాలేదన్నారు. ఇంకా ఇలా వచ్చేసి ఇక్కడంతా టైం స్పెండ్ చేసాము. ఏ ప్లేస్ చూసినా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. కారులో వెళ్తున్నా కానీ అలాగే ఉంటుంది. గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. Fresh air, pollution free atmosphere కానీ అంతా నాకైతే చాలా బాగా నచ్చుతుంది. పార్కింగ్ ప్లేస్లో కార్ పార్క్ చేసేసిన తర్వాత ఇదంతా తిరగాలంటే చాలా దూరం నడవాల్సి వస్తుందని ఈ బైకు కారులో వేసుకొచ్చుకుంటారు. దీన్ని ఎక్కి ఆ సరౌండింగ్స్ అంతా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చూసేసుకొని అలా వచ్చేస్తూ ఉంటారు. అలా రైడింగ్ కూడా కొంచెం టైంపాస్గా అనిపిస్తూ ఉంటుంది. మా పాప వాళ్ళ డాడీ, వాళ్ళ హస్బెండ్, పిల్లలు అందరూ అలా చాలాసేపు చేశారు, డ్రైవ్ చేశారు. ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసేసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా అందరికీ ఏదన్నా స్నాక్స్ పెట్టిస్తాము అని చెప్పి ఆ రివర్ ఒడ్డున చాలా పెద్ద మంచి మంచి రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇంకెక్కడ కూర్చొని పిల్లలు అడిగింది తీసుకొని తినేసి ఇంకా బోట్ వచ్చేసిందని చెప్పంగానే ఇంక అందరం బయలుదేరి బోట్ దగ్గరకు వచ్చాము. మన టికెట్స్ బుక్ చేసింది అవన్నీ వాళ్ళకి చూపించాలి, మన ఐడి కార్డ్స్ కూడా చూపించాలి. ఇక్కడ చిన్న చిన్న బోట్స్ ఇలాగా రకరకాల బోట్స్ ఉన్నాయి. దీనిపైన వేసింది తాటాకులు అయితే కాదు, ప్లాస్టిక్ తాటాకుల్లాగా వేశారు. ఇది ఒక టీం లాగా బుక్ చేసుకుంటారు దీన్ని, చిన్న చిన్న పార్టీస్ అవి చేసుకోవడం కోసం. ఈ బ్యాచ్ అంతా ఒక టీం లాగా పార్టీ చేసుకున్నారు. వాళ్ళది అయిపోయింది. వాళ్ళు వచ్చేసాక ఇంకొక ఫిఫ్టీన్ మెంబర్స్ లేడీస్ వాళ్ళ స్నాక్స్, డ్రింక్స్ అన్నీ పెట్టేసుకొని అందులో పార్టీ చేసుకోవడం కోసం ఎక్కేసి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు పార్టీ అయిపోయాక దాన్ని దిగేస్తారు. ఎందులో అయినా ఫార్టీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ ఉంటుంది. వాషింగ్టన్లో ఇంపార్టెంట్ ప్లేసెస్ ఒక థర్టీన్ ప్లేసెస్ ఈ రివర్ చుట్టూ ఉన్నవి, అవన్నీ చూపిస్తారు. ఇంకా ఇలా సెల్ఫ్ బోట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా పొడవుగా ఒక బోట్ లాగా ఉంటుంది. ఆ బోట్ ఎక్కేసి అలాగా బోటింగ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఇది. దీనికి వెల్ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండాలి. ఇంకొక రకమైన బోటు ఇది. దీన్ని కొంతమంది బుక్ చేసుకుంటారు. ఫ్యామిలీ పార్టీసు, ఫ్రెండ్స్ పార్టీసు ఇందులో జరుగుతూ ఉంటాయి బోట్లలో. ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ బోట్స్ ఉన్నాయి. ఇంకా మా బోట్లో మేము ఎక్కేసాము. ఈ బోట్లోనే స్నాక్స్ ఉన్నాయి, హాట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అన్నీ పెట్టుంటారు. మనం డాలర్స్ పే చేసి మనకేం కావాలో అవి తెచ్చుకొని తినచ్చు. ప్రతి బోట్లో ఒక గైడ్ ఉంటాడు, స్పీకర్లో మాట్లాడుతూ ఉంటాడు. అది మనకు వినిపిస్తూ ఉంటుంది. మనం అవన్నీ చూస్తూ ఉండొచ్చు. అలా చూసుకుంటూ బోట్లో బాగా టైం స్పెండ్ చేసాము, బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా పాప కొన్ని పిక్స్ తీసింది. ఇంకా బోట్ ఎక్కుతా ఉండగా మా సన్ ఇలా వెళ్ళి కార్లో అందరు జాకెట్లు పట్టుకొచ్చేసారు. అందరం వేసుకున్నాము. లేకపోతే చాలా చలిగా ఉంది. ఆ రివర్ మీద చల్ల గాలులు వస్తూ ఉంటాయి కదా, ఈవినింగ్ అయిపోయింది, నైట్ అయిపోతుంది. ఆ జాకెట్స్ వేసుకోబట్టి అందరం హాయిగా కూర్చొని ఎంజాయ్ చేసాము. చుట్టుపక్కల ఉండే ఈ బిల్డింగ్స్ అవి ఇవి చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా బయలుదేరేసి అందరం వర్జీనియా వచ్చేసాము. వర్జీనియాలో ఒక హోటల్కి వెళ్ళాము, ఇండియన్ రెస్టారెంట్. ఇదైతే చాలా బాగుంది. ఈ రెస్టారెంట్కి వచ్చేసి ఇంక ఇవాళ వెనస్డే కాబట్టి నాన్ వెజ్ బిర్యానీస్ అన్నీ వెరైటీస్ ఆర్డర్ చేసుకొని తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఎవ్రీడే మార్నింగ్ మార్నింగ్ నేను స్నానం అది చేసేసి పూజ అది చేసేసుకుంటాను. ఇంటి చుట్టూ పువ్వులు చాలా ఉంటాయి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇద్దరం కూర్చొని ఇలాగా కాఫీ తాగేస్తాము. ఇంకా ఫ్రైడే పూజ కోసము ఇలాగ గులాబీ పువ్వులు, ఇంటి చుట్టూరు గులాబీ చెట్లు ఉన్నాయి. గులాబీ చెట్ల నుంచి గులాబీ పువ్వులు ఇలా కోసేసుకొని హాల్లో మెయిన్ డోర్ దగ్గరే ఇలా గణపతి విగ్రహం ఉంటుంది. దానికి ఒక రెండు పూలు అది పెట్టేసి, ఫ్రైడే కాబట్టి ఇలా శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ అది పెట్టి ముగ్గులు వేసి, ముగ్గులో పసుపు కుంకుమ పెట్టేసి, ఇంకా నేను అభిషేకం అయితే ఎక్కడున్నా కానీ కొంచెం అయితే చేసుకుంటాను.
ఇంకా అమెరికాకు వస్తే సింపుల్గా పూజ చేసేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ అంత ఎక్కువసేపు దీపాలు వెలిగించడం, పొగ రావడము అవన్నీ చాలా తక్కువగా చేసుకోవాలి. అందుకని, ఎందుకంటే పొగ వస్తే అలారం మోగుతుంది. అందుకని అగరబత్తులు కూడా ఒక్కటి అలా వెలిగిస్తాను. ఎందుకంటే స్మోక్ వచ్చిందంటే అలారం మోగుతుంది. అందులోనూ వుడెన్ హౌసెస్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి దీపాలు పెట్టే విషయంలో. ప్రసాదం కూడా ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు చేస్తాను. ఫ్రైడే, ట్యూస్డే అలాగా అభిషేకం చేసుకుంటాను. ఫెస్టివల్స్ అప్పుడు కూడా అభిషేకం చేస్తాను. ఇక్కడ విగ్రహాలు కూడా చాలా లిమిటెడ్గా పెట్టుకుంటారు. ఇంకా ఫ్రైడే ఫ్రైడే తప్పకుండా పూజ చేసుకుంటారు. రోజు దీపం పెట్టి, అగరబత్తులు పెట్టి, ఒక పండు పెట్టేసి దండం పెట్టేసుకుంటారు. ఆ దీపంలో ఆయిల్ కూడా ఒక five minutes, ten minutes, half an hour లోపల కొండెక్కేలాగా వేసుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. హౌసెస్ కాబట్టి దీపాలు వెలిగించేసి బయటకు వెళ్ళడము అలా కూడా చేయరు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా అని ఆలోచిస్తారు. మా వారు అంటారు, అమెరికాలో నీకు చాలా సింపుల్గా పూజలు చేసేసుకుంటావు, ఇండియాలో మాత్రం వన్ అవర్ అలా చేస్తావు, ఎందుకు అంత టైం తీసుకుంటావు, ఇలాగే సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అంటారు. నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే దీపాలు పెట్టి, నైవేద్యం పెట్టి, హారతి ఇచ్చుకున్న భగవంతునికి చాలండి. నిండు మనసుతో మనం కొలుస్తున్నామా లేదా అనేదే మనకు కావాలి. కానీ మనం పడి పడి పూజలు చేసి ఇన్నిన్ని విగ్రహాలు పెట్టుకొని, అవి పెట్టుకొని, ఇవి పెట్టుకొని ఇబ్బందులు పడే కంటే ఇలా సింపుల్గానే చేసుకోమని చెప్తాను పిల్లలకి. ఇక్కడ వీళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు కాబట్టి నేను ఏది కూడా ఫోర్స్ చేయను. మా పాప అత్తగారు బంగారు పువ్వులు ఇచ్చారు. వాటితో అర్చన చేస్తాను నేను వచ్చినప్పుడు. మిగతా అప్పుడు అవి పోతాయని ఆమె అర్చన చెయ్యదు. పండగలప్పుడు మాత్రమే అర్చన అవి చేసేసుకొని మిగతా అప్పుడు లోపల పెట్టేసుకుంటుంది. రోజు పూలు పెట్టేసి పూలతో కుంకుమతో అర్చన చేసుకుంటూ ఉంటుంది. నేనుంటే మాత్రం ఎవ్రీ ఫ్రైడే ఆ బంగారు పూలతో అర్చన చేసి మళ్ళీ నెక్స్ట్ డే తీసేసి పక్కన పెట్టేస్తాను. నేనుంటే రెండు పూట్ల దీపం పెడతాను, తనుంటే ఒక్క పూటే పెట్టుకుంటారు. అమెరికాలో నా పూజ ఎలా ఉంటుంది? ఓకేనండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.